Welcome to BNR Properties. Present మనకు ఒక hmda లేఅవుట్లో మనకు 200 గజాల ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో మీది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మేము వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి ప్లాట్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇది వరంగల్ హైవే అండి. ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్లో ఉంటుందండి. ఔషాపూర్ మెయిన్ రోడ్డుకు దగ్గర ఈ వరంగల్ హైవేకు జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఈ హైవే నుండి ఈ ఔషాపూర్ లోపలికి వెళ్తే మనకు మన hmda venture వస్తుందండి. సో ఈ రూట్లో స్ట్రేట్గా వెళ్తే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కాంపౌండ్ వాల్ కట్టి ఉన్నది, ఇది hmda venture అండి. ఇది కేవలం 20,000 గజం మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. కార్నర్ ప్లాట్ అండి. మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నదండి ఇదే ప్లాట్ అండి. మనకు hmda కాబట్టి మినిమం 30 ఫీట్ రోడ్లు ఉన్నాయి. సౌత్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంది, వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంది. టోటల్గా ఈ వెంచర్లో ఆల్రెడీ రోడ్స్ అయిపోయాయి. అలాగే ఎలక్ట్రిసిటీ ఉన్నది, డ్రైనేజ్ ఉన్నది, వాటర్ ట్యాంక్ ఉన్నది. టోటల్గా డెవలప్ అయింది. దీనికి దగ్గరలో ఒక విలేజ్ కూడా ఉంటుంది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్లాట్ అండి ఇది. మన ప్లాట్ నెంబర్ వచ్చేసి 84 నెంబర్ అండి మన ప్లాట్ నెంబర్. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. టోటల్గా ఇది వచ్చేసి 200 స్క్వేర్ యార్డ్. మనకు వెస్ట్ అండ్ సౌత్ కార్నర్ ఉంటుంది. మనకు డైమెన్షన్ వచ్చేసి 36 బై 50 ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్ అండి. మనకు ఇటు సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, అలాగే ఇటు సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది.
30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో టోటల్గా దీని ప్రైస్ వచ్చేసి 20K, 20,000 గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ ప్లాట్కు మీరు లోన్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే hmda కాబట్టి బ్యాంక్ లోన్ కూడా ఇస్తుంది ఈ ప్లాట్కు. సో ఘట్కేసర్ దగ్గర ఉషాపూర్లో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్ దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ కావాలంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మనకు ఇది వరంగల్ హైవే అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. మనం రైట్ సైడ్ వచ్చినట్లయితే యాదాద్రి వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. ఈ హైవేకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు 10 మినిట్స్ రేడియస్లో, 10 నిమిషాల రేడియస్లో మనకు వరంగల్ హైవే ఉంటుంది. అలాగే Ghatkesar railway station, outer ring road, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ కూడా కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము డిస్ప్లే మీద ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా జెన్యూన్ ప్రాపర్టీస్, క్లియర్ ప్రాపర్టీస్ ఇప్పిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.